యెషయా గ్రంథము 38వ అధ్యాయము 38 3-6 నుంచి చదవండి. యెహోవా యథార్థ హృదయుడై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తము నేను ఎట్లు జరిగించితునో కృపతో జ్ఞాపకము చేసుకొనమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాకు ప్రార్థింపగా, యెహోవా వాక్కు యెషయాకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను. నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించినాను, ఇంకా 15 సంవత్సరముల ఆయుష్ నీకు ఇచ్చేదను. హల్లెలూయా. హిజ్కియా ఇక్కడ ఏం చేశాడండి? మరి దేవుని సన్నిధిలో ముందు యథార్థతగానే ఉన్నాడు, మరి పాపం అంటూ చేయలేదు, యథార్థంగానే జీవించాడు. కానీ ఒకానొక సమయంలో ఆ యథార్థతను మర్చిపోయాడు, దేవుణ్ణి మరచిపోయాడు, దేవుణ్ణి విడిచిపెట్టేశాడు హిజ్కియా. మరి హిజ్కియా విడిచిపెట్టేసేసరికి దేవుడు ఒప్పుకుంటాడా అండి? చూశాడు, మనల్ని బట్టి కూడా దేవుడు అంతే చూస్తూ ఉంటాడు. ఇంకా మార్పు చెందుతామేమో, ఇంకా మనము దేవుని వైపు తిరుగుతామేమో, మన బ్రతుకులు మార్చుకుంటామేమో, రోతమైన జీవితాన్ని కడుక్కొని ఇకనైనా దేవుని సన్నిధానానికి వస్తామో అని ఎదురు చూస్తూ ఉంటాడు. అబ్బా, అస్సలు రాము కదా. ఆ లోక మాలిన్యమే మనకు కావాలి, ఆ లోక మురికే మనకు కావాలి, ఆ లోక రోతే మనకి కావాలి, ఆ అందచందాలు, ఆ లోకంలో ఉన్న సుఖభోగాలు, ఆ లోకంలో ఉన్న అన్నీ మనకు అంటుకోవాలి. అప్పుడు దేవుడి దగ్గరికి వస్తాం. రోతను ధరించుకొని పాపానిలో మలినమై పాపంలో కలిసిపోయి పాపమంతా అంటించుకొని చివరిలో ఇక ఊక్కుంటూ చచ్చిపోయే స్థితిలో ముసలివారు వృద్ధులైపోయినప్పుడు అప్పుడు వస్తాం దేవుడి దగ్గరికి. అయ్యా మేము ఇక రక్షణ పొందుతామయ్యా, బ్రతికినంతకాలం బ్రతికాము, ఇక వృద్ధుడైనప్పుడు వచ్చి నువ్వేం లాభం, ఇక ముసలివాడి ఓపిక లేనప్పుడు దేవుని సన్నిధికి వచ్చి ఏం లాభం. అప్పుడు వచ్చేసి గబగబా బాప్తీసం తీసేసుకొని మారు మనసు పొందానంటే సరిపోతుందా? సమయం ఉండగానే దేవుని గురించి తెలుసుకోవాలి, సత్యాన్ని గ్రహించాలి. గ్రహించి దేవుని మందిరానికి వచ్చి దేవుని పరిచర్యలో నీ పాత్ర నువ్వు అక్కడ వ్యవహరించే విధంలో కానివ్వు, ఆ పాత్రకి న్యాయం చేసే విధానమే కానివ్వు, ఆ పాత్రకి ఒక నువ్వు ఎలా ఉండాలి అంటే ఒక అండర్స్టాండింగ్గా, ఒక సపోర్ట్గా మరి మనం ఉండే విధానం బట్టి కానివ్వు, మనం నడుచుకుంటూ ఉండాలి. మరి హిజ్కియా మొదట తను చేసినంత యథార్థంగానే ఉన్నాడు, దేవుడి దృష్టికి ఎంతో నీతిమంతుడుగానే ఉన్నాడు. ఒకానొక సమయంలో ఆ యథార్థతను మరచిపోయాడు, ఆ నీతిని మర్చిపోయాడు, దేవుణ్ణి మర్చిపోయాడు. వెంటనే వెంటనే దేవుని ఉగ్రత హిజ్కియా మీదకి వచ్చింది. హల్లెలూయా. దేవుడు ఊరుకుంటాడా అండి? ఎంతకాలం అని చూస్తూ ఉంటాడు? దేవుడంట పరలోకములో ఒక తోటను వేసి ప్రతిరోజు కూడా ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క పేరు పెడుతూ ఉంటాడంటండి. ఒక చెట్టుకి నా పేరు పెడితే ఇంకో చెట్టుకి నీ పేరు పెడుతూ ఉంటాడు. పెట్టి ప్రతిరోజు కూడా ఏం చేస్తూ ఉంటాడంటే నీరు పోసి దాన్ని అభివృద్ధి చేద్దామని చెప్పని చూస్తూ ఉంటాడంట దేవుడు. కాపలి కాస్తూ మరి ఏది కూడా అంటకూడదని, ఏ దుష్టుడు లాక్కొని వెళ్ళిపోకూడదని, నీ ఆత్మని, నీ యొక్క జీవితాన్ని, నీ బ్రతుకుని, నీ ఆత్మని ఆ నరకాగ్నిలో ఉండకూడదని ప్రతిరోజు ఆ పరలోకములో ఆ చెట్టుకు నీరు పోసి పెంచుతూ ఉంటాడంట. దేవుడు చూసి చూసి నీరు పోసి పోసి అలసిపోయిన సమయం ఒకానొక దినం ఉంటుంది. నువ్వెంతకైనా మార్పు చెందకుండా ఉన్నావనుకో, నువ్వు అప్పటికైనా సరే నీ బ్రతుకు మార్చుకోకుండా ఉన్నావనుకో, ఇక దేవుడు విసిగిపోయి ఆ చెట్టుని ఇలా పెరికి వేసి అగ్నిగుండంలో అధ్యాక్షణంగా వేసేస్తాడు. హల్లెలూయా. ఆ చెట్టుని పీకి ఆ నరకాగ్నిలో వేసేస్తాడు. నీ ఆత్మ అభివృద్ధి లేకపోతే, నీ జీవితం అభివృద్ధి లేకపోతే, నువ్వు దేవుళ్ళో అంటుకట్టుకొని జీవించకపోతే ఇక దేవుడు ఎంతకాలం అని చూస్తాడు చెప్పండి? ఎంతకాలం ఓర్చుకుంటాడు? ఎంతకాలం సహిస్తాడు? ఎంతకాలం మిమ్మల్ని క్షమిస్తూ ఉంటాడు? హిజ్కియా విషయంలో అదే జరిగింది. క్షమించుకుంటూ వచ్చాడు, చూసుకుంటూ వచ్చాడు. ఇంకా తెలుసుకుంటాడేమో, తన మునుపటి స్థితిని తెలుసుకుంటాడేమో అని చెప్పని చూసుకుంటూ వచ్చాడు. కానీ హిజ్కియాలో మార్పు లేదు. ఇంకా వెంటనే దేవుని ఉగ్రత దిగొచ్చేసింది. యెషయా వద్దకు వెళ్ళిపోయింది దేవుని వాక్కు. యెషయా, ఇదిగో హిజ్కియా దగ్గరికి వెళ్ళి ఇగో మరణ వార్త ప్రకటించు అని చెప్పాడు. చెప్పంగానే యెషయా వెళ్ళడం జరిగింది. హిజ్కియాకు ఆ ఒక్క మరణ వార్తను తెలియజేయడం జరిగింది. ఇప్పుడు వచ్చింది హిజ్కియాలో చలనం. ఇంతవరకు ఏమైపోయింది? దేవుళ్ళలోనేగా ముందు నుంచుంది, దేవుళ్ళలోనేగా అంటుకట్టుకొని జీవిస్తుంది. నువ్వు నేనైనా సరే దేవుని గురించి తెలుసుకున్నాముగా, తెలుసుకొని బాప్తీసం పొందాముగా, దేవుళ్ళలోనే జీవిస్తూ ఉన్నాముగా, దేవుళ్ళలోనే కలిసిమెలిసి జీవించాముగా ఇంతకాలం. ఇప్పుడు వచ్చింది ఏంది? మరణకరమైన రోగం వచ్చినప్పుడు, పోయే కాలం వచ్చినప్పుడు, పోవడానికి రోజులు దగ్గరకు వచ్చినప్పుడు అప్పుడు వచ్చింది మనలో చలనం. అయ్యా క్షమించయ్యా. ఇంకెందుకు క్షమిస్తాడు దేవుడు చెప్పండి? ఇంకెందుకు క్షమిస్తాడు దేవుడు? ఆ ఉగ్రతను దిగి వచ్చినప్పుడు ఇక దేవుడు క్షమించలేడు. నువ్వు నేను దుర్మార్గులమే, నువ్వు నేను పాపులమే, నువ్వు నేను దౌర్భాగ్యులమే. కానీ మన దేవుడు జాలి కలిగిన దేవుడు. నువ్వెంత పాపం చేసినా, నువ్వెంత దుర్మార్గుడవైనా, ఎంత దుర్మార్గురాలవైనా, దేవుడు మరచిపోయినా, నీ స్థితిని జ్ఞాపకము చేసుకోకుండా నువ్వు రెండు పడవల మధ్య కాలు వేసినా, చివరి నిమిషంలో నిజముగా అప్పటికైనా నువ్వు గ్రహించి నిజమైన మారు మనసు కలిగి వచ్చి అయ్యా నన్ను క్షమించు అని ప్రార్థన చేస్తే దేవుడు క్షమిస్తాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం.